హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. ఆపద్బాంధవ అనాథ రక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద గోవిందాయని కొలువవు మనసా భావములోన. అచ్యుతుడితడే ఆదియు అంత్యము, అచ్యుతుడితడే ఆదియు అంత్యము, అచ్యుతుడొకడే విశ్వాంతరాత్ముడు, అచ్యుత అచ్యుత శరణనవు మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనస భావములోన బాహ్యమునందును.
హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే వేదములు, హరినామములే అన్ని మంత్రములు, హరియని హరియని అనవో మనస, హరియని హరియని అనవో మనస, భావములోన బాహ్యమునందును గోవింద గోవిందయని కొలువవో మనసా. అందరూ కూడా గ్రామస్తులంతా కూడా చాలా ఆతురతో ఉన్నారు. గురువుగారు తర్వాత బ్రహ్మ తానైతే ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు గారికి అంటే కృష్ణుడి రూపంలో ఉన్నటువంటి బాలకృష్ణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు పరీక్ష పెట్టాలి అనుకొని తానే మోసపోయాడు. ఆ తర్వాత పాదాల మీద పడ్డాడు. తర్వాత ఆయనని అనేక విధాలుగా స్తుతించాడు. స్తుతి అంటే దానికి కావలసినటువంటి అనేక గుణాలు, అంటే పరమాత్మకి ఏ గుణాలు ఉన్నాయో అన్నింటినీ ఏరి సమకూర్చుకోవటం, దీన్ని స్తుతి అంటాం. ఏరి సమకూర్చుకున్న తర్వాత దానిని గాన రూపంలో అంటే గొంతు నుంచి స్వర రూపంలో స్వరకల్పన చేసి స్వరరాగ తాళ అనేక వాయిద్యాలతో అవన్నీ ఒకటిగా చేసి ఆ స్వరరాగాలు వినిపించడము స్తుతి అవుతుంది అన్నారు. ఆ స్తుతి ఆయనలో ఉన్నటువంటి పరిపూర్ణమైన గుణాలను తీసుకొని బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి పంచతన్మాత్రకలు, పంచభూతాలు, ఇక అనేక గుణాలు, త్రిగుణాలు ఇవన్నిటిని విడిచిపెట్టి ఆయన మాత్రమే లీనమై ఆయనలో పాడితే, ఆ గానం వినిపిస్తే దాన్ని స్తోత్రం అన్నారు. ఈ స్తోత్రం అలా కొనసాగితే దాన్ని కీర్తనం అన్నారు. కీర్తనం. సో సంకీర్తనం అంటే భగవంతుని తప్ప ఇంకా వేరే ఏన్ని గురించి మాట్లాడకుండా ప్రస్తావించడమే. అంటే భగవంతుని తత్వాలు ఏవేవి ఉన్నాయి దాన్ని కీర్తించడం అని చెప్పారు. బాగుంది. ఆ తర్వాత బ్రహ్మ వెళ్ళిపోయాడా, ఏం జరిగింది అని అడిగాడు. నాయనలారా, బ్రహ్మదేవుడు అక్కడి నుంచి ఆయన దగ్గర అనేక సూచనలు తీసుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర బాలుడి రూపంలో ఉన్న ఆయన చతుర్భుజాలు, శంకు చక్రాలు అన్ని రూపాలు చూడటంతో కనువిప్పు కలిగింది బ్రహ్మదేవుడికి. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? పరమాత్మను అడిగి, కాసంత అనేక ఉపదేశాలు తీసుకొని ఏం చెయ్యాలో ఎట్లా చేయాలో అనేటువంటి కార్యాచరణలకు శ్రీకారం చుట్టమని పరమాత్మ ఆదేశించడంతో బ్రహ్మదేవుడు వెళ్ళిపోయారు. తర్వాత యథావిధిగా బృందావనంలో సంచరిస్తున్నప్పుడు ఉదయమే బలరామకృష్ణుడు తన యొక్క గోగణాలను తీసుకొని మురళి నాదాన్ని ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని మురళి వేణుగానాన్ని వినిపిస్తూ పశువులన్నీ హాయిగా గ్రాసం వేస్తూ ఉంది. అక్కడ పచ్చిక బీళ్ళు మస్తుగా ఉన్నాయి. వాటినన్నింటినీ అవి ఆనందంగా తింటున్నాయి. అలా తింటున్నటువంటి ఆ గోమాతలు వేణుగానానికి విని నాట్యం కూడా చేస్తున్నట్టు కనిపిస్తున్నాయి. వాటి మెడలో ఉన్నటువంటి గంటల చప్పుడు వీణానాదంలాగా వినిపిస్తుంది. ఈ విధంగా వాటి పాటికి అవి మేస్తున్నాయి. బలరామకృష్ణులు అందరూ మిత్రులతో కలిసి శ్రీరాముడు ఇంకా అనేకమైనటువంటి వాళ్ళంతా కూడా బయలుదేరారు. అలా వనవిహారానికి వెళ్ళారు. బృందావనంలో ఏమేమి ఉన్నాయో చూడడానికి అలా విహరిస్తూ వెళ్ళారు. విహరిస్తున్న సందర్భంలో ఉన్నట్లుండి కొంతమంది గోప బాలకులు పరిగెత్తుకుంటూ వచ్చారు. వేగంగా వచ్చారు. వాళ్ళ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి, ఆయాసపడుతున్నారు. బలరామకృష్ణుడి దగ్గరకు వచ్చారు. అయ్యా బలరామ, రామ రామ కృష్ణ, అటువైపు అనేక తాళపత్ర వృక్షాలు ఉన్నాయి. తాళపత్రం అంటే తాటి చెట్లు. ఈ తాటి చెట్లు ఆ పక్క అనేక ఉన్నాయి. వాటిలో దూర దూరగా మాగినటువంటి తాళ ఫలాలు ఉన్నాయి. తాళ ఫలాలు అంటే తాటి చెట్టు యొక్క పండ్లు మనకు అందరికీ తెలుసు. ఈ తాళఫలాలు అనేక ఉన్నాయి అక్కడ. అయితే మేము వాటిని తినాలని పోతే అక్కడ గాడిద రూపంలో ఉన్నటువంటి ఒక రాక్షసుడు, గర్దభాసురుడు అంటారు వాడిని, ధేనుకాసురుడు అంట, వాడి పేరు ధేనుకాసురుడు. వాడు మమ్మల్ని దగ్గరగా నిచ్చి మమ్మల్ని అందరినీ కొట్టి కొట్టి తరిమేశాడు కాళ్ళతో తన్ని. వాడు బంధుగణాలు మాత్రమే వాటిని ఆరగించాలంట, వేరే వాళ్ళెవరికి అవకాశం లేదంట అన్నారు. అందుకని భయపడి మేము పరిగెత్తాము, మీరేమన్నా చూడండి ఆ వాసన ఎలా వస్తుంది ఇప్పుడు, ఘమ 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 వాసన వస్తుంది. తాటి చెట్టు పండ్లు, తాటి పండ్లు ఒక అద్భుతమైన వాసన, దాని తీపి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, తిన్న వాళ్ళకి తెలుస్తుంది. వెంటనే బలరామకృష్ణులు శ్రీకృష్ణ పరమాత్మ చిన్న చిరునవ్వు నవ్వుకుంటున్నాడు. ఓహో, ఇది కంసుని యొక్క మాయాజాలం అని ఆయన మనసులో అనుకున్నాడు. సరే, బలరామకృష్ణులు ఇద్దరు పదండి పోయి కూడా వస్తామని పోయారు. ఆ దగ్గరికి వెళ్ళేసరికి వాడు భీకరాకారంతో పెద్ద గాడిద రూపంలో వచ్చాడు. ఇదే అతను చూసుకొని ముందు బలరాముడి మీదకి ఎగిరి దూకాడు.
బలరాముని ఎదురు రొమ్ము మీద రెండు కాళ్ళతో వెనక కాళ్ళతో తన్నాడు. అయితే బలరాముడు తక్కువ బల సంపన్నుడు కాదు కదా, ఆయన మహాబల సంపన్నుడు, పరమాత్మని యొక్క ఆదిశేషు యొక్క అవతారం. ఏం చేశాడు, దాని రెండు కాళ్ళు వెంటనే పట్టుకున్నాడు గట్టిగా, గిర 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 తిప్పి ఒక తాటి పెద్ద తాటి చెట్టుకేసి కొట్టాడు దెబ్బతో కూడా. దెబ్బతో కూడా ఆ తాటి చెట్టు ఊగి అటు ఇటు ఊగింది. వీడు దాన్ని తగిలి పచ్చడి పచ్చడి అయిపోయాడు, చచ్చిపోయాడు. దెబ్బతో కూడా రక్తం కక్కుకొని చచ్చాడు. అంత బలరాముడు ఒక తాటి చెట్టు అట్లా ఒక చేత్తో ఊపాడు. ఆ తాటి చెట్టు ఆ దెబ్బకి ఇటు అటు అల్లాడిపోయి అన్ని ఫలాలు నేల మీద రాలే. ఈ గొప్ప బాలకులంతా పోయి ఏరుకొని వాటిని కొట్ట కొట్టి తినడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంత లోపల వాడి బంధుగణాలంతా గాడిద రూపంలో వచ్చాయి. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ బలరాం ఇద్దరు కలిసి ఒక్కొక్క ఈ యొక్క గాడిదలు, ఆ ధేనుకాసురుడి యొక్క బంధుగణాలన్నీ అందరినీ ఒక్కొక్క దాన్ని కాళ్ళు పట్టుకోవడం, విసిరి విసిరి కొట్టడం. అవి వెనక్కి కాలుతున్నాయి కదా తంతు పోయి, అందుకని కాళ్ళు వెనక్కి లేపినప్పుడు దాని కాళ్ళు పట్టుకునేది. గిర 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 తిప్పి వేసి ఎక్కడికో ఆకాశానికి ఎగిరి నేల మీద వచ్చి పడి అవి ఎముకలతో కూడా ఇరిగి నుజ్జు నుజ్జు అయిపోయాయి. ఇలా ఆ యొక్క రాక్షస సంహారం చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడు కూడా కావలసిన ఫలాలను అనేకం తింటూ ఆనందిస్తూ రుచి రుచులుగా పరమాత్మ శ్రీకృష్ణుడిని బలరాముడిని అనేక విధాలు కొనియాడారు వాళ్ళు. ఇలా ధేనుకాసురుడు అనే ఒక రాక్షసుడిని సంహారం జరిగింది. ఈ సంహరించడంతో ఆ బృందావనంలో ఆ తాటి చెట్టు దగ్గరికి ఎవరు పోను సాహసించకుండా ఉండిన వాళ్ళంతా కూడా ఇప్పుడు హాయిగా వెళ్ళి ఆ తాళపత్రాలను, తాళ ఫలాలను అంటే తాటి పండ్లను తింటూ ఆనందిస్తున్నారు. ఇది అక్కడ ఇప్పుడు జరిగినటువంటి సంఘటనమ్మ. ఇది మీరందరూ కూడా పరమాత్మ యొక్క లీలా వినోదాలు మనం వినోదించి ఆనందించాలి. అంటే దుష్టులు చెలరేగినప్పుడు పరమాత్మ ఎప్పుడు కూడా సంసిద్ధంగానే ఉంటాడు. ఆయన ఆలోచన అంతా కూడా ఏ ప్రమాదం వస్తుంది, ఆ ప్రమాదాన్ని ఎలా ఎదుర్కొనాలి అని అన్న బలరాంతో చెప్తూనే ఉంటాడు ఆయన. అంటే మానవుల్లో కూడా ఇలాంటి గార్ధబాలు అంటే గాడిద లాంటి మనుషులు అనేక మంది ఉంటారు. వెనకాలతో తన్నేవాళ్ళు. వెనకాల తన్నడం అంటే ఏమి, ముందు పోతుండేవాడిని కత్తి ఎత్తుకొని ఇలా వెనక ఇట్లా పడవడం, వెన్నుపోటు వెన్నుపోటు పన్నుపోటు అన్ని పోట్లు పొడిచేస్తారు.
ఎందుకు? వాళ్ళ ఇష్టం లేని పని చేస్తే. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ యొక్క ప్రపంచంలో, ఈ భౌతిక ప్రపంచంలో భౌతిక శరీరమేతో చేసేటటువంటి సుఖాలే శాశ్వతమని అనేక మంది భ్రమలో ఉంటారు. అలాంటి వాళ్ళ సుఖానికి ఎవరన్నా అడ్డు వచ్చి తప్పు చేస్తున్నావు అంటే వాళ్ళు వెంటనే శత్రుత్వం పెట్టుకొని మన మీద దాడి చేయాలని చూస్తారు. కనుక మనం అతి జాగ్రత్త మెలగాలి. తర్వాత తరాల వారు కూడా మనం చెప్పేటటువంటి మాటలు మనమంతా కూడా మన సంతానానికి వారికి ఉత్తేజం కలిగించి రాబోయే ప్రమాదాలను ముందు చూపుతో ఎలా ఎదుర్కోవాలి అని తెలియజేయాలి. కనుక మనం ఈ రాక్షసులు ద్వాపరంలోని వాళ్ళు, ఆ ద్వాపరంలోని రాక్షసులంతా మరణించిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆత్మలు పుణ్యగతులకు పోయినాయి. కానీ వాళ్ళ సంస్కారాలు మాత్రం అలాగే మిగిలిపోవడం వల్ల ఆ సంస్కారాలన్నీ మానవుల్లో ప్రవేశించాయి. ఇలా ప్రవర్తించే వాళ్ళు అనేక మంది ఉంటారు. దేనికోసము చిన్న ఒక 100 రూపాయల కోసం ఒక వ్యక్తిని చంపే సంఘటనలు కూడా కనబడుతున్నాయి. స్త్రీలు అలా దారిలో నడుచుకుంటూ వాళ్ళు వెళ్తూ ఉంటే ఈ యొక్క మెడలో ఉన్న ఈ యొక్క తాళిబొట్టును, ఇంకా బంగారు చైన్లను, ఈ అన్నింటిని కూడా తెంచుకొని పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా పట్టుకొని పరీక్షిస్తే వాళ్ళంతా కూడా విద్యాధికులే, బాగా చదువుకున్న వాళ్ళు పనిచేస్తున్నారు. హెల్మెట్లు వేసుకోవడం, రావడం, పెరుక్కొని పోవడం. కనుక తల్లులందరూ కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చట్టం తను తన పని చేసుకుపోతుంది, మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. మన జాగ్రత్తలకు మనం ఉండకపోతే ఇలాంటి ప్రమాదాలు అనేక వస్తుంటాయి. కనుక జాగ్రత్తగా ఉండడం అనేది మన యొక్క కర్తవ్యం అని సత్యనిష్ఠుడు చెప్పి, ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు. నమో కృష్ణ, నమో కృష్ణ.